Welcome to Agmarks. కొబ్బరిని తురుము, నెయ్యి, నీరు, నూనె, ఫైబర్, చెక్క మొదలైన రూపాల్లో ఉపయోగిస్తారు. ఇది ఆహార, ఆయుర్వేద, పారిశ్రామిక అవసరాలకు విలువైన పంట. అలాంటి కొబ్బరి తోటల్లో తక్కువ దిగుబడి, చెట్లలో పసుపు రంగు ఆకులు మరియు నెమ్మదిగా పెరుగుతున్న చెట్లు, ఇవన్నీ పోషక లోపానికి, వ్యాధులకు సంకేతాలు. పంట దిగుబడి తగ్గిపోవటమే కాదు, చెట్ల ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించిపోతుంది. ఇది చాలామంది కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య. అయితే దీని పరిష్కారంగా ఎంతో ప్రభావవంతంగా నిలుస్తుంది coconut రూట్ ఫీడింగ్ టెక్నిక్. ఈ ఆధునిక సులభతరమైన పద్ధతిలో చెట్లకు నేరుగా మూలాల ద్వారా పోషకాలు, మందులు అందిస్తారు. ఇది చెట్లలో తక్షణ ప్రభావాన్ని చూపించి తోటలో పంట దిగుబడి పెరగటమే కాకుండా చెట్ల ఆరోగ్యం కూడా మెరుగుపరుస్తుంది. coconut రూట్ ఫీడింగ్ టెక్నిక్ యొక్క ప్రయోజనాలు, తయారీ విధానం, ఉపయోగించవలసిన రసాయనాలు మరియు జాగ్రత్తలు వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరి చెట్లలో పురుగులు, శోధకాలు మరియు పోషక లోపాలను నియంత్రించడానికి రూట్ ఫీడింగ్ టెక్నిక్ అనే శాస్త్రీయ పద్ధతి చాలా ఉపయోగపడుతుంది. ఈ టెక్నిక్ను ఉపయోగించటం వల్ల ఖరీదైన ఎరువులు, పురుగు మందులు వాడే అవసరం తగ్గిపోతుంది. ఈ పద్ధతిలో పోషకాలు నేరుగా చెట్టుకు అందటం వల్ల రైతులు శ్రమను, ఖర్చులను తగ్గించుకొని మంచి ఆదాయాన్ని సంపాదించగలుగుతారు. తమిళనాడు వ్యవసాయ విశ్వవిద్యాలయం అభివృద్ధి చేసిన మిశ్రమ టానిక్ ద్వారా చెట్లలో పోషక లోపాలను తగ్గించవచ్చు. దీన్ని తయారు చేయడానికి మ్యారేట్ ఆఫ్ పొటాష్ 100 గ్రాములు, యూరియా 200 గ్రాములు, బోరాక్స్ 50 గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ 200 గ్రాములు, జింక్ సల్ఫేట్ 100 గ్రాములు తీసుకొని వీటిని 2 లీటర్ల నీటిలో బాగా కలిపి పూర్తిగా కరిగేలా చేయాలి. చెట్టు కాండం నుంచి దాదాపు 2 అడుగుల దూరంలో ఓ చిన్న రూట్ బయటకు తీసి కత్తిరించాలి. బాటిల్లో 200 మిల్లీలీటర్ల నీటిలో 5 గ్రాములు ఎరువులు కలిపి బాగా కరిగించాలి. ఈ ద్రావణాన్ని చెట్టుకు 1.5 అడుగుల ఎత్తులో 45 డిగ్రీల కోణంలో 6 నుండి 8 సెంటీమీటర్ల లోతులో రంధ్రం చేసి అందులో బాటిల్ లేదా ట్యూబ్ ద్వారా అనుసంధానం చేసి మెల్లగా నీరు రూట్లోకి చేరేలాగా చేయాలి. ద్రావణం పూర్తిగా దిగిపోయిన తర్వాత ఆ రంధ్రాన్ని మట్టితో మూసివేయాలి. ఇలా 15 రోజులకోసారి లేదా నెలకోసారి చెట్టుకు అవసరమైన దాని మీద ఆధారపడి చేయవచ్చు. సాధ్యం మెరుగవుతుంది, శ్రమ తగ్గుతుంది, ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా వేసవి ప్రారంభంలో మరియు వర్షాకాలం మొదటి వారంలో ఈ రూట్ ఫీడింగ్ చేయటం మంచిది. రూట్ ఫీడింగ్ టెక్నిక్ను అమలు చేసే సమయంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. ముందుగా ద్రావణాన్ని సూచించిన మోతాదులోనే తయారు చేయాలి. ఎరువులు లేదా ఔషధాలను ఎక్కువగా కలిపితే చెట్టు మూలాలకు హానికరంగా మారవచ్చు. శుద్ధమైన నీటిని మాత్రమే ఉపయోగించాలి. కలుషిత నీరు వాడితే చెట్టుకు ఇన్ఫెక్షన్ రావచ్చు. రూట్ ఫీడింగ్కు ఉపయోగించే బాటిల్, ట్యూబ్ మొదలైనవి పూర్తిగా శుభ్రంగా ఉండాలి. చెట్టు మూలానికి రంధ్రం చేసేటప్పుడు జాగ్రత్తగా త్రవ్వాలి. గట్టిగా త్రవ్వటం వల్ల మూలాలను దెబ్బతీసే అవకాశం ఉంటుంది. చెట్టు వయస్సును బట్టి ద్రావణ మోతాదును నియంత్రించాలి. చిన్న చెట్లకు తక్కువ మోతాదు, పెద్ద చెట్లకు మితంగా, ఎక్కువ మోతాదు వాడాలి. రూట్ ఫీడింగ్ చేయటానికి వాతావరణం కూడా అనుకూలంగా ఉండాలి. వర్షాకాలంలో లేదా తడి నేల ఉన్నప్పుడు చేయటం మంచిది కాదు, ఎందుకంటే ద్రావణం పూర్తిగా నేలలోకి చిందిపోవచ్చు. ఈ ప్రక్రియను 15 నుండి 30 రోజులకు ఒకసారి మాత్రమే చేయాలి. తరచూ చేస్తే చెట్టుకు నష్టం కలగవచ్చు. రసాయనాలతో పనిచేస్తున్నప్పుడు గ్లౌస్, మాస్క్ వంటివి వాడటం ద్వారా వ్యక్తిగత భద్రత కాపాడుకోవచ్చు. చెట్టు దగ్గర ఇతర పంటలు ఉన్నట్లయితే వాటిపై ద్రావణం పడకుండా చూసుకోవాలి. చివరిగా రూట్ ఫీడింగ్ చేసిన తర్వాత చెట్టు ఆరోగ్యాన్ని గమనిస్తూ ఉండాలి. ఎటువంటి ప్రతికూల లక్షణాలు కనిపించినా వెంటనే ఆపాలి. ఈ విధంగా జాగ్రత్తలు పాటించడం ద్వారా రూట్ ఫీడింగ్ పద్ధతిని సురక్షితంగా, ప్రభావవంతంగా వినియోగించుకోవచ్చు. కొబ్బరి చెట్ల ఉత్పత్తిని చాలా రకాల హానికర పురుగులు కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా red palm weevil, slug caterpillar, కొబ్బరి స్కిప్పర్, ఆకుల కాటర్ పిల్లర్లు, బ్లాక్ హెడెడ్ కాపర్ పిల్లర్ మరియు ఎరియోఫైడ్ మైట్ వంటి పురుగులు చెట్లని దాడి చేసి ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఈ పురుగుల వల్ల చెట్ల ఆరోగ్యం దెబ్బతిని దిగుబడి తగ్గిపోతుంది. అంతేకాదు, చెట్టు జీవితకాలం కూడా తగ్గిపోతుంది. చివరికి రైతులకు ఆదాయ నష్టం కలుగుతుంది. ఈ సమస్యలను నివారించేందుకు కూడా రూట్ ఫీడింగ్ టెక్నిక్ చాలా మంచి పరిష్కారంగా ఉంటుంది. ఈ విధానంలో చెట్టుకు నేరుగా మూలాల ద్వారా ఔషధ ద్రావణం అందించడంతో చెట్టంతా సమానంగా ప్రభావం చూపటం వల్ల పురుగుల దాడిని సమర్థవంతంగా తగ్గించవచ్చు. అందుకే కొబ్బరి రైతులు ఈ పద్ధతిని ఆచరణలో పెట్టడం ద్వారా చెట్లకు హానికర పురుగుల నుంచి రక్షించుకోవచ్చు. అలాగే చెట్లు ఆరోగ్యంగా పెరుగుతాయి, ఆకులు ఆకుపచ్చగా మెరుస్తాయి, ఎక్కువ ఫలలాభం ఉంటుంది. శ్రమ ఆధారిత వ్యవసాయాన్ని శాస్త్రీయ విధానాల వైపు మళ్లించేందుకు ఇది ఒక మంచి మార్గంగా చెప్పుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే కొబ్బరి తోటల్లో తక్కువ దిగుబడి, చెట్లలో పసుపు రంగు ఆకులు మరియు నెమ్మదిగా పెరుగుతున్న చెట్లు, ఇవన్నీ పోషక లోపానికి, వ్యాధులకు సంకేతాలు. coconut రూట్ ఫీడింగ్ టెక్నిక్ ఆధునిక సులభమైన పద్ధతిలో చెట్లకు నేరుగా మూలాల ద్వారా పోషకాలు, మందులు అందిస్తాం. తయారీకి మ్యారిటెడ్ ఆఫ్ పొటాష్ 100 గ్రాములు, యూరియా 200 గ్రాములు, బోరాక్స్ 500 గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ 200 గ్రాములు, జింక్ సల్ఫేట్ 100 గ్రాములు తీసుకొని వీటిని 2 లీటర్ల నీటిలో బాగా కలిపి పూర్తిగా కరిగేలా చేయాలి. చెట్టు కాండం నుంచి 2 అడుగుల దూరంలో ఓ రూట్ కత్తిరించాలి. 200 మిల్లీలీటర్ల నీటిలో 5 గ్రాముల ఎరువు కలిపి చెట్టుకు 1.5 అడుగుల ఎత్తులో 45 డిగ్రీల కోణంలో 6 నుండి 8 సెంటీమీటర్ల లోతులో రంధ్రం చేసి ట్యూబ్ ద్వారా మెల్లగా ద్రావణం అందించాలి. పూర్తయ్యాక రంధ్రం మట్టితో మూసి ప్రతి 15 రోజులు లేదా నెలకోసారి అవసరానికి అనుగుణంగా చేయాలి. కొబ్బరి చెట్ల ఉత్పత్తిని చాలా రకాల హానికర పురుగులు తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఈ సమస్యలను నివారించేందుకు కూడా రూట్ ఫీడింగ్ టెక్నిక్ చాలా మంచి పరిష్కారం. ఈ పద్ధతి వల్ల చెట్టు ఆరోగ్యంగా పెరుగుతాయి, ఆకులు ఆకుపచ్చగా మెరుస్తాయి, ఎక్కువ ఫలలాభం ఉంటుంది.